మీడియా వాళ్ళకే ఇది. రాజనా రాజనా అన్నా, మీడియా వాళ్ళు వస్తారు, ఏమనుకోవద్దు. వాళ్ళు తీస్తే కదా నేను పెట్టేది.
చాగంటి మాల్యాద్రి గారి వియ్యంకుడు వెంకటేశ్వర్లు గారి వియ్యంకుడు మాల్యాద్రి గారు పార్టీ ఆఫీసులో ఉండటం మన ఊరికి అదృష్టం. ఆయన ద్వారా నేను మళ్ళా ముఖ్యమంత్రి దగ్గర కలిసి ఆయన దగ్గర కోటి ఎనభై లక్షల రూపాయలు ఆయన ద్వారా తెప్పించాం. ఈ రోజున జలజీవన మిషన్ ద్వారా ఈ రోజు అరవై నాలుగు లక్షల రూపాయలు వచ్చింది. ఈ మార్కెటింగ్ దగ్గర రెండు లక్షల డెబ్బై ఐదు వేల రోడ్డుకి ఇంకా కొంత కొరవ పడితే మళ్ళీ ఆర్ఐడిఎఫ్ కింద మళ్ళీ డెబ్బై రెండు లక్షల రూపాయలు ఈ రోజు నిధులు మంజూరు చేసి టెండర్లు కూడా పూర్తి చేయడం కూడా జరిగింది. అదేవిధంగా పెద్దారం గ్రామానికి సంబంధించిన ఫారెస్ట్ లో రోడ్డు లేక చెరువు కట్ట మీద చర్యలు ఇబ్బందులు పడుతుంటే మొన్నటి రోజున వెంకటేశ్వర్లు చెప్పి చెల్ల చెట్లన్నీ తీసి ప్రజలకి సౌకర్యానికి ఇబ్బంది లేకుండా కూడా చూడటం జరిగింది. తొందరలోనే ఆ రోడ్డు కూడా ఫారెస్ట్ పర్మిషన్ తీసుకుని దాన్ని కూడా సిమెంట్ రోడ్డు వేసే దిశగా, తారు రోడ్డు కానీ సిమెంట్ రోడ్డు వేసే దిశగా కూడా ప్రయత్నం చేస్తామని చెప్పి సందర్భంగా ఈ గ్రామ ప్రజానీకానికి తెలియజేస్తూ, ఈ ప్రాంతంలో కొత్తపల్లి కానీ, ఆర్సీపల్లి కానీ, చల్లంచర్ల కానీ, పెద్దారం కానీ, లేదా పే పేపర్లపల్లి కానీ, లక్ష్మీపురం కానీ, నారాయణపురం కానీ, లేదా సిరిపురం కానీ ఈ గ్రామాలన్నీ లో ఈరోజు లో వోల్టేజ్లో ప్రజలు ఇబ్బందులు పడుతున్నటువంటి తరుణంలో ఈ ప్రాంతానికి ఒక ఇంకొక సబ్ స్టేషన్ అవసరం ఉందని చెప్పి ఈ గ్రామ ప్రజలందరూ అడిగినప్పుడు సిరిపురంలో కూడా సబ్ స్టేషన్ పెట్టేదానికి ఈ రోజున శాంక్షన్ పెట్టడం జరిగింది. అతి తొందరలో కూడా అది కూడా నెరవేరబోతుందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. ఈరోజు డ్రింకింగ్ వాటర్ పరంగా ఈ రోజున మొత్తం ఈ గ్రామంలో ఉన్నటువంటి అన్ని ఇళ్లకి కూడా ఈ రోజు ట్యాప్లు వేయడం జరిగింది. ఇప్పుడే నేను రోడ్డు పక్క కూడా చూడటం జరిగింది. గ్రామ ప్రజల్లో కూడా అవేర్నెస్ ఉండాలి. కాంట్రాక్టర్ పైన పైపులు వేస్తున్నాడు, దయించి మీరందరూ కూడా భూమిలో కేబుల్ వేపించుకొని మీ ఇంట్లో ట్యాప్ కూడా తన సొంత డబ్బులతో, డిపార్ట్మెంట్ డబ్బులతో వేపించాలి తప్ప పైపులు నేలపైనే ఉన్నాయి, మీరు అందరూ కూడా చూస్తున్నారు. నేలపైన ఉండటం కాదు, లోపల వేపించుకునే దిశగా కూడా మీరు అందరూ కూడా ప్రయత్నం చేయండి అని చెప్పి మీకు అందరూ కూడా తెలియజేస్తున్నా. ఇంకా అంతా పోతే ఒక డ్రైనేజ్ వ్యవస్థ ఉంది. లాస్ట్ లో డ్రైనేజ్ వ్యవస్థ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థకి నాంది పలకపోతున్నా. దీనికి మోడల్ గా కూడా గౌరవరం పంచాయతీని టేకప్ చేశాను నేను. గౌరవరం పంచాయతీలో ఆరు ఇంచుల పైపు లైన్ల ద్వారా ప్రతి ఇంట్లోంచి నీళ్లు డ్రైనేజీలో వెళ్ళేటట్టు ఓపెన్ డ్రైన్లు పెడితే పల్లెటూరులో బర్రెలు ఇవన్నీ ఉన్నప్పుడు రోడ్డు మీద ఉన్న మట్టి అంతా కూడా మన డ్రైనేజీలో పోయి ఫిలప్ అయిపోయినందువల్ల వాటిని క్లీన్ చేయడానికి మన దగ్గర పంచాయతీ దగ్గర నిధులు లేని కారణాన పంచాయతీలు ఓపెన్ డ్రైన్స్ కాదు. ఎందుకంటే మనం ట్రాక్టర్స్తో పుల్ వీల్స్తో పోతుంటాం, అన్ని తొక్కేస్తున్నారు, పగిలిపోతున్నాయి. మనం కూడా ఇల్లు కట్టుకునేటప్పుడు రోడ్డు మీదకి వస్తున్నారు. వీటన్నిటికి పరిష్కారంగా రోడ్డు వెడల్పుగా ఉండాలి అంటే లోపల అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసే సిస్టంగా మోడల్గా కూడా ఈరోజు గౌరవాన్ని తీసుకొని ప్రాజెక్టు కింద నేనే టేకప్ చేస్తున్నా. అది పూర్తి సక్సెస్ అయితే అన్ని గ్రామాల్లో ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి ఆ ప్రాజెక్టు గురించి ఎక్స్ప్లెయిన్ చేసి తప్పకుండా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సిస్టానికి నాంది పలకతామని కూడా తెలియజేస్తూ, మీరందరూ కూడా నన్ను కానీ అన్నను కానీ ఆదరాభిమానాల మధ్య ఇంట్లో ఒక పండగ, ఒక జాతర జరిగితే ఇంట్లో నుంచి అందరూ రోడ్డు మీదకి వచ్చి సాదర సత్కారాలు ఎలా ఇస్తారో దేవుడికి, అలా ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వస్తే, ఎందుకంటే మీ ఊరికి మంచినీటి దాత ఆయనే. ఎనిమిది సంవత్సరాలు వాటర్ ప్లాంట్ ఇచ్చి ఈ రోజున చింత చిన్న సహాయం చేస్తేనే ఊరంతా చెప్పుకునే రోజుల్లో ఎనిమిది సంవత్సరాలు వాటర్ ప్లాంట్ ఇచ్చి మీ అందరికి దాయత్వం ఇచ్చి ఈ రోజున వాటర్ ప్లాంట్ కోసం కాదు, ఈ ఊరు అభివృద్ధి కోసం వచ్చి ఆడకు వచ్చారంటే ఆయన నిర్మల మనస్తత్వం, ఆయన యొక్క కట్టుబాటు, క్రమశిక్షణ ఎటువంటిదో ఒక్కసారి మనం ఆలోచించాలి. అందుకనే ఈ ఊరు ప్రజలందరూ కూడా కృతజ్ఞతగా తల్లులు కానించి, పిల్లలు కానించి, చెల్లెళ్ళు కానించి, అన్నదమ్ములు కానించి అందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి ఆయన సోదర సత్కారాలు ఇచ్చినందుకు ఈ గ్రామ ప్రజానికి సర్వదా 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 కృతజ్ఞతగా ఉంటానని, ఈ గ్రామాన్ని ఎప్పుడు కాపు కాటుకేసుకునే దాంట్లో తప్పుడుగా తోడు తోడు ఉంటానని, సునీల్ అనే నాయకత్వానికి నేను బలపరిచేదానికి ఎప్పుడు కూడా క్రమబద్ధత గల నాయకుడు. ఎన్ని బాధలున్నా ఒక మాట చెబితే నాయకుడు చెప్పిన మాటకు శిరసావించే అబ్బాయిలో ఉన్న ఉత్తమ లక్షణం నేను చూసా. అందుకనే రాజకీయంగా ఆ అబ్బాయిని పెంచాలనే ఉద్దేశంతో ఈ రోజు నేను క్లస్టర్ ఇన్ఛార్జిగా నమ్మి అబ్బాయికి ఇచ్చానంటే ఆ అబ్బాయిని చూసి మిగతా నాయకులు కూడా నేర్చుకోవాలి. చెప్పుడు మాటలు కాదు, పని చేయటం నేర్చుకుంటే, చెప్పుడు మాటలు చెప్పడం కాదు, పని చేయటం నేర్చుకుంటే నాయకుడు గుర్తిస్తాడనే నమ్మకాన్ని కొంతమంది కూడా తెలుసుకోవాలనే విషయాన్ని కూడా తెలియజేస్తూ మేము ఈ సందర్భంగా అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మా చాగంటి వెంకటేశ్వర్లు ఉన్న కల్మషం లేని వ్యక్తి, అందరినీ కలుపుకొని పోయే వ్యక్తి, రేపటి పంచాయతీ ఎన్నికల్లో ఈ గ్రామం నుంచి పంచాయతీ తెలుగుదేశం కైవసం చేయాలి, ఎంపీటీసీని కైవసం చేసి ఈ మండలానికి పట్టుకొమ్మగా ఉండే విధంగా చలంచర్ల గ్రామాన్ని తీర్చిదిద్దాల్సిన పెద్ద మనిషి మా వెంకటేశ్వరన్న ఉన్నంతకాలం ఈ గ్రామానికి ఎటువంటి డోకా లేదని ఆయన నాయకత్వంలో మేమందరం కూడా పనిచేస్తామని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. Thank you very much.
సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమానికి ఈరోజు చలంచర్ల గ్రామానికి రావడం, మన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు చెప్పినట్టు దాదాపు ఇది మూడోసారి. సో మూడోసారి తప్పకుండా రావాలి. అందులో ఈ గ్రామానికి ఈరోజు వచ్చి పార్లమెంట్లో ఒకరోజు మిస్ అయినా ఈరోజు ఈ గ్రామంలో ప్రజలు చూస్తుంటే ఎంత సంతోషం అంటే ప్రతి ఒక్కరి మనసులో ఏ మనిషిని చూసినా ఆ సంతోషం కనపడుతుంది. అటువంటిది ప్రతి దగ్గర కూడా మనం చూడలేం. రకరకాలు రకరకాల మనుషులు రకరకాల గ్రామాల్లో నేను చూస్తున్నా. మనుషుల్లో ఇక్కడున్న అభిమానం కానీ ఆ ఆప్యాయత స్పెషల్లీ ఆడవాళ్ళలో చూస్తుంటే ఇది చాలా గొప్ప విషయం. ఇది నేను కోరుకునేది ఒక్కటే, ప్రతి ఒక్కరికి కూడా ఒకటి చెప్తున్నా, తప్పులు అనేవి లీడర్లో ఇప్పుడు సునీలు ఈ గ్రామంలో వెంకటేశ్వర గారు ఉన్నారు, వాళ్ళు ఏదన్నా చిన్న పొరపాటు చేసినా ఇంకోటి చేసినా అలక అనేది ఉండకూడదు కార్యకర్తల్లో. అలిగినా రెండు రోజులే, ఎందుకంటే మళ్ళీ మీరు తెలుగుదేశమే, మీరు ఆ రెండు రోజుల్లో మీ ఇంట్లో కూర్చొని అరే మన సునీల్ కదా ఆయన ఏం తప్పు, మనం మనం పొరపాటు చేసాం అనే కాడికి మీరు ఆలోచించుకొని, పార్టీ తరఫున నేను మాట్లాడుతున్నా పార్టీ, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా కార్యకర్త టీడీపీ, మనము తెలుగుదేశం పార్టీలో ఉన్నాం. పొరపాట్లు జరుగుతాయి, పొరపాట్లు జరిగి నేను మటుకు ఇంటికాడ కూర్చొని అలగొద్దు, రెండు రోజులే మీ టైం అలిగేదానికి ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నా. ఎందుకంటే మళ్ళీ మనం వేసేది ఓటు తెలుగుదేశానికి, మనందరం కూడా. సో మీ అందరినీ అది పనిగా చెప్తున్నా ఈ మాట, ప్రతి దగ్గర కూడా గమనిస్తుండా ఇటువంటివి వస్తుండాయి. వచ్చినప్పుడు మా దగ్గరకు వచ్చినప్పుడు రెండు రోజులు వాళ్ళని మీరు ఇంటికాడ కూర్చోండి, సర్దుకోండి, మళ్ళీ నేను మాట్లాడతా నేను చెప్తా అని నా దగ్గరికి వచ్చిన కేసుల్ని ఇట్లా చేసి పంపిస్తున్నా. అంటే ఇక్కడ ఈ ఊర్లో ఇటు ఉందని కాదు, మీరు అట్లా అనుకోవద్దు కూడా, లేదు, కానీ చెప్పాలా ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్కరిని. ఎందుకంటే మంచి గ్రామం చూస్తే ఇంత ఇటువంటి గ్రామంలో ఈరోజు మీ ఎమ్మెల్యే గారు దాదాపు ఆరున్నర కోటి అభివృద్ధి పనులు శంకుస్థాపనలు అయితేమి, ఇనాగ్రేషన్ ప్రారంభోత్సవాలు అయితేమి చేశాం. ఒక గ్రామంలో ఈరోజు మన ఆర్థిక పరిస్థితులు చూస్తుంటే దారుణం. అక్కడ చూస్తే ఒక్క రూపాయి ఒక్క రూపాయి డబ్బు లేదు. ఒకటో తేదీ పెన్షన్ ఇస్తున్నా అంటే చాలా గొప్ప విషయం అది. అది కూడా నాలుగు వేలు. ఎక్కడ కూడా ఒకటో తేదీ కానీ సెలవు అయితే ముప్పై ముప్పై ఒకటో ఇస్తున్నారు. ఇటువంటిది ఎక్కడ చరిత్రలో మీరు చూడలేరు, చూడబోరు కూడా. అంటే మన ముఖ్యమంత్రులు పెన్షన్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారో మీ అందరి గ్రామాల్లో తెలుసుకోవాలా. ఇంకోటి మీకు తెలియాలా, మీరందరికీ ఎందుకు తెలియదని ఎందుకు చెప్తున్నా అంటే, ఇది కూడా నేను చంద్రబాబు నాయుడు గారు ఈ ఆర్థిక పరిస్థితుల వల్ల ఢిల్లీ వస్తూ ఉన్నారు, మీ అందరికీ కూడా తెలుసు. దాదాపు ఈ సంవత్సరంలో ఒక ఇరవై సార్లు వచ్చాడు. మామూలుగా లీడర్లు ఏం చేస్తారంటే వాళ్ళ ఆఫీసర్లు పంపిస్తారు. ఇక్కడ అది కాదు, ఆఫీసర్ల మీదనే పంపించి వాళ్ళ ద్వారా చేయాలంటే అవి జరగవు అని సొంతంగా వచ్చి, మీరు అక్కడ నేను ఆయనతోటే ఉంటా కాబట్టి ఢిల్లీలో చూస్తుండా, ఎవరు కూడా ఆ వయసులో అంత కష్టపడలేరు. రాత్రి తొమ్మిదిన్నర పది గంటలకు వస్తాడు. పది గంటల నుంచి పన్నెండు గంటలు రెండు గంటల సేపు మీటింగ్ పెట్టుకుంటాడు. రేపు మార్నింగ్ మనం ఏం చేయాలా, ఎవరెవరిని కలవాలా, ఏమేమి ఇబ్బందులు ఉన్నాయి మన రాష్ట్రంలో, ఈ ఇబ్బందులన్నీ మొత్తం లిస్ట్ అవుట్ చేయించి పన్నెండు గంటలకి మొన్న ఇరిగేషన్ గురించి బనకచర్ల ప్రాజెక్టు రాత్రి ఒంటి గంట దాకా కూర్చున్నారు. నేను ఇప్పుడు చూడలే ఇటువంటి మనిషిని కూడా. అంటే మనకు అటువంటి ముఖ్యమంత్రి కింద మనం పనిచేస్తున్నాం అంటే చాలా గర్వపడాలి మనం. ఒంటి గంటకైనా అందరూ పోయి మార్నింగ్ రండి అన్నారు. రాత్రి ఒంటి గంటకి పొద్దున్నే లేచి మళ్ళీ లేబర్ సంబంధించి ఏదో సమస్య ఉంది, మళ్ళీ తొమ్మిది గంటలకల్లా లేబర్తో మినిస్టర్ తిరిగిపోతున్నాడు. ఒక్క గంట మీటింగ్ పెట్టుకున్నాడు మళ్ళీ ఆఫీసర్స్ అందరిని పెట్టి కంటిన్యూస్గా దాదాపు ఆరు మందిని కలిశాడు. ఫైనాన్స్ మినిస్టర్ అన్నాడు. ప్రతి ఒక్కరు కూడా ఆ గౌరవం ఆ మర్యాద ఆయనకి ఇచ్చేది మామూలు కాదు. ఈరోజు మనం ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి మనం నిజంగా కూడా ఈరోజు చాలా అదృష్టం. ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు ఉండే పరిస్థితుల్లో ఇంత చేసామంటే ఈరోజు ఇక్కడ అసలు ఆశ్చర్యం. ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా హాస్పిటల్ అనేది కూడా ఒకటి ప్రోగ్రాం పెట్టుకో ఉన్నాడు ముఖ్యమంత్రి. వంద బెడ్ల హాస్పిటల్ ప్రతి కాన్స్టిట్యున్సీలో పెట్టాలని ఆయన ఈరోజు ఆ కార్యక్రమం మీద కూడా మొన్న అక్కడ మినిస్టర్ని కలవాల్సిన మినిస్టర్ని కలిసాడు. జల్ జీవన్ మిషన్ అనేది ఇప్పుడు ఇంటింటికి కొలాయి మీ మీ ఊరికి ఇప్పుడే అక్కడ శంకుస్థాపన చేశాం. ఆ కార్యక్రమం రాష్ట్రం అంతా తీసుకురావాలని దాదాపు రెండు గంటలు ఆ రోజు ఆ మినిస్టర్తో కూర్చొని. ఇంకొక సమస్య కూడా వచ్చింది, బోర్ నీళ్లతో ఇంటింటికి కొళాయి సిస్టమ్ పెట్టారు. మినిస్టర్ చెప్పింది అవి ఫెయిల్ అయినాయి సార్, అందుకని ఇటువంటి కార్యక్రమాన్ని మనం.